ఈ ధనవంతుడు కూడా దేవుని దగ్గర నుంచి, దేవుని వాక్యం నుంచి దూరంగా ఉన్నాడు. నరకం ఉంది అనే సంగతి ఆయనకు తెలియదు. చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ లాజర్ దళిద్రుడు, ఆరోగ్యం బాగలేదు. కానీ ఆయన చనిపోయిన తర్వాత అబ్రహాం సన్నిధిలో ఉన్నాడు, విశ్రాంతిలో ఉన్నాడు, నిత్య జీవితానికి వారసుడు అయిపోయినాడు. ఆయన ఎలా అయిపోయినాడు అంటే ఆయన పరిస్థితి బాగలేదు, ఆరోగ్యం బాగలేదు, తినడానికి లేదు, ఏం సరిగా లేదు. కానీ దేవుడు ఉన్నాడు. చనిపోయిన తర్వాత మనకి నరకము పరలోకం అనేది ఉన్నది అని లాజర్కి తెలుసు. లాజర్కి ఎలా తెలిసింది? లాజర్ దేవునికి టైం ఇచ్చిండు, లాజర్ దేవుని సన్నిధికి పోయిండు, లాజర్ ప్రార్థన చేసుకున్నాడు, లాజరు వాక్యంని చదువుకున్నాడు. అందుకే లాజర్కి తెలుసు ఈ లోకంలో ఉన్నంత కాలము నీతిమంతునిలాగా జీవించిండు. అందుకే చనిపోయిన తర్వాత కూడా పరలోకానికి వెళ్ళిపోయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, కానీ ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయినాడు. ఎందుకంటే దేవుని వాక్యం అంటే ఆయనకి తెలియనే తెలియదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది అనుకుంటారు చనిపోతే బాగుంటుంది, ఈ కష్టాలు ఈ దుఃఖాలు అన్నీ వెళ్ళిపోతాయి, దేవుడు నన్ను తీసుకుంటే అయిపోతుంది, ఈ కష్టాలన్నీ వెళ్ళిపోతాయి, మనం అట్లా అని అనుకుంటాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం అనుకుంటాము చనిపోతే బాగుంటుంది, మనకు విశ్రాంతి ఉంటుంది, ఈ లోకంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ వెళ్ళిపోతాయి మనం అనుకుంటాము, ఆడ పోయినాక విశ్రాంతి పొందుకుంటాము అని మనం ఒక భ్రమలో ఉంటాము. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అలా అనుకుంటే మనం పోయేది నరకానికి. ఆ ధనవంతుడు కూడా నరకానికి వెళ్ళిండు. ఆ నరకం ఎలా ఉంది అంటే కాలుతూ ఉంది. ఆ నరకం ఎలా ఉంది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు ఉన్నట్టుగా ఉంటుంది. అక్కడ నీళ్ళు ఉండదు తాగడానికి, తినడానికి కూడా ఏం ఆహారం ఉండదు. ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలా, అగ్నిలో కాలుతూ ఉండాలా, ఏడుస్తూనే ఉండాలా అక్కడ. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనం అనుకుంటాం సింపుల్గా చనిపోతే బాగుంటుంది అని, కానీ చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడ వెళ్తావు ఎప్పుడన్నా ఆలోచించినారా? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చిండు? యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చిండు అంటే యేసయ్య నీకు నాకు నిత్య జీవితానికి వారసుడు చేయడానికి వచ్చిండు. యేసయ్య నీ కోసం నా కోసం రక్తాన్ని ఎందుకు కార్చిండు? ఎందుకంటే ఆయన రక్తం ద్వారానే మనకి పాప క్షమాపణ పొందుకుంటాం. ఎప్పుడైతే మనం పాప క్షమాపణ పొందుకుంటామో చనిపోయిన తర్వాత కూడా నిత్య జీవితానికి వారసుడైపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసయ్య ఈ లోకంలో వచ్చిండు ఎందుకు అంటే నీ కోసం నా కోసం. యేసయ్య నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు అంటే ఆ నరక అగ్ని నుంచి తప్పించడానికి, కాపాడడానికే ఆయన ఈ లోకానికి వచ్చిండు. యేసయ్య నీకోసం నా కోసము ఆయన సమాధిని జయించి మూడో దినం ఆయన తిరిగి లేచినాడు. ఎందుకు? ఎందుకంటే నువ్వు నేను నిత్య జీవితానికి వారసుడవ్వాలా అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. లాజర్ ఇష్టం వచ్చినట్టుగా జీవించినాడు, వాక్యంకి దూరంగా ఉన్నాడు, దేవుని సన్నిధికి దూరంగా ఉన్నాడు, ప్రార్థనకి దూరంగా ఉన్నాడు, దేవుని పిల్లలతో దూరంగా ఉన్నాడు. అందుకే చనిపోయినాడు. వాక్యం అంటే ఆయనకు తెలియదు, చనిపోయినాడు, నరకానికి వెళ్ళిపోయినాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవునికి దూరంగా ఉంటే, వాక్యంకి దూరంగా ఉంటే, దేవుని సన్నిధికి దూరంగా ఉంటే మనం పోయేది కూడా నరకానికి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుని సన్నిధికి ఎవరైనా పిలిచినప్పుడు మీరు చెప్తారా నాకు టైం లేదు అని? కాటేజ్ మీటింగ్కి ఈ మధ్యలో ఎవరికైనా పిలిస్తే చెప్తారు మన దగ్గర టైం లేదు అని. సండే రోజు ఎప్పుడన్నా చర్చ్కి రండి అని చెప్తే కూడా చెప్తారు టైం లేదు అని. పొద్దుగాల బైబిల్ చదువుకో అని చెప్తే కూడా వాళ్ళు చెప్తారు టైం లేదు అని. ఎప్పుడైనా వాక్యం నడుస్తుంది రా పోదాం విందాము అని చెప్తే మనం అంటాం టైం లేదు అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, టైం లేదు, టైం లేదు, టైం లేదు. ఒకవేళ మన జీవితంలో మనం బిజీగా ఉన్నామనుకో, ఒకరోజు మరణం అనేది వస్తుంది. ఒకరోజు మనం ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతాం. ఈ లోకంని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మనం ఎక్కడికి పోతాం? రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటేమో పరలోకం, మరి ఒకటి పాతాళం. ఒకవేళ దేవుని వాక్యంకి టైం ఇస్తే, దేవుని సన్నిధిని ప్రేమిస్తే అప్పుడు మనకు వాక్యం తెలుస్తుంది. మనం పాప క్షమాపణ పొందుకుంటాం. పాపంలో జీవిస్తున్నాము అని మనకు తెలుస్తుంది అప్పుడే. ఒకవేళ మన పాప క్షమాపణ ఒప్పుకుంటే చనిపోయిన తర్వాత కూడా మనము పరలోకంలో ఉంటాం. ఒకవేళ వాక్యం నుంచి దూరం ఉంటే, టైం లేదు టైం లేదు అని చెప్తూ ఉంటే ఒకరోజు చనిపోతాం. ధనవంతుల్లాగా మనము నరకంలో కాలుతూ ఉంటాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతునికి తెలిసింది నరకం అనేది ఉంది అని. ఎప్పుడు తెలిసింది? నరకంలోకి వెళ్ళిన తర్వాత. బతుకున్నప్పుడు ఎప్పుడు వాక్యం చదువుకోలేదు, ఎప్పుడు తెలుసుకోలేకపోయినాడు. ఎందుకంటే ఆయన దగ్గర టైం లేకుండే. ధనవంతుడు ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు. ఒకవేళ నువ్వు కూడా దేవునికి టైం ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తూ ఉంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు.